ఉమ్మడి జిల్లా ఐఐబి మీటింగ్ జరగడం జరిగింది. జిల్లా ఇరిగేషన్ మీటింగ్లో సింగనమల నియోజకవర్గానికి రావాల్సిన హెచ్ఎల్సి కెనాల్ వాటర్ గురించి మనము ప్రస్తావించడం జరిగింది. వర్షాలు పడినప్పటికీ కూడా నియోజకవర్గంలో నార్పల, బుక్కరాయ సముద్రంలో ఎక్కడ కూడా చుక్క నీరు లేని పరిస్థితిని మనం ఇవాళ చూస్తూ ఉన్నాము. మన పరిస్థితిని కూడా రైతులు పడుతున్న ఇబ్బందులు, ముఖ్యంగా సింగనమల నియోజకవర్గ ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని కూడా కలెక్టర్ దృష్టికి గత నెల రోజుల నుంచి కూడా మనం తీసుకెళ్ళడం జరిగింది. మనం చూ లోకల్ సీనియర్ నాయకులను అందరినీ కూడా కలిసి మేమంతా కూడా కలెక్టర్ గారికి ఇక్కడున్న ప్రాంత పరిస్థితులు, కెనాల్ వాటర్ లేక తాగునీరు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితిని మనం చెప్పడం జరిగింది. కరువు ప్రాంతం అయ్యేసరికి నీళ్లు కూడా గ్రౌండ్ వాటర్ కూడా మనము ఉండే పరిస్థితి లేనిది కూడా రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేయడము అది చాలా బాధాకరము. దాన్ని కూడా జిల్లా అధికారులు కూడా స్పందించి ఇవాళ జరిగినటువంటి ఐఐబి మీటింగ్లో సింగనమల నియోజకవర్గానికి నీళ్లు అక్టోబర్ ఒకటో తారీఖు కేటాయిస్తున్నామని చెప్పడము, కానీ ప్రజలు అసలు బతికే పరిస్థితే లేదన్నట్టు తెలియజేయడం వల్ల ఇప్పుడు మన నియోజకవర్గానికి అక్టోబర్ ఒకటో తేదీకి వదలాల్సిన నీళ్లు ముందస్తుగానే పది రోజులు ముందు ఇప్పుడున్న పరిస్థితిని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఇరవై మూడో తేదీన మనకి కెనాల్ వాటర్ని విడుదల చేస్తామని కూడా మనకి హామీ ఇవ్వడము చాలా సంతోషమైన విశేషం అని కూడా ఈ సందర్భంగా మీడియా పూర్వకంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారు, సత్యకుమార్ గారు కూడా మనకున్న పరిస్థితిని పరిశీలించి ముందుగానే సింగనమల నియోజకవర్గానికి అడ్వాన్స్గా వాటర్ ఇవ్వాలని కూడా వాళ్ళు కూడా అధికారులకు ఆదేశించడము, కలెక్టర్ గారు కూడా ఉన్న పరిస్థితిని ఆయన కూడా స్వయంగా పరిశీలించడం వల్ల వాళ్ళ ఆధ్వర్యంలో మనకి ఇప్పుడు రావాల్సిన నీళ్లు ఏవైతే అక్టోబర్లో విడుదల చేస్తానన్న నీళ్ళని మనకి పదిహేను రోజులు పది రోజులు ముందే సింగనమల నియోజకవర్గానికి కెనాల్ వాటర్ వస్తాయి వస్తున్నాయి అని కూడా ఈ సందర్భంగా ప్రజలకి తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన కరువు ప్రాంతం అయ్యేసరికి ఈ రెండు నెలల్లో కూడా మనకి వర్షపాతం కూడా తక్కువ అయ్యేసరికి ఇలాంటి పరిస్థితి వచ్చింది. కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఒక వరం లాగా ముందస్తుగానే సింగనమల నియోజకవర్గానికి పది రోజుల ముందే మన కెనాల్ వాటర్ విడుదల చేస్తామని మనకు హామీ ఇవ్వడము. అదేవిధంగా సింగనమల నియోజకవర్గ ప్రజలకు, రైతులకు కూడా ఏం తెలియజేస్తా ఉన్నానంటే, గతంలో ఎమ్మెల్యేలు అందరూ కూడా సింగనమల నియోజకవర్గానికి నీళ్లు రావాలంటే సీఎంఓ ఆఫీస్ వరకు వెళ్ళే పరిస్థితి ఉంది అని చెప్పారు. అది కేవలం ఆరోపణలు మాత్రమే అని ఇవాళ మనం నిరూపణ జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వము చిత్తశుద్ధితో జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గానికి వాళ్ళకు రావాల్సినటువంటి నీళ్లను సమగ్రంగా కేటాయిస్తామని కూడా వాళ్ళు తెలియజేయడము, అదే నిరూపిస్తూ ఇవాళ సింగనమల నియోజకవర్గంలో జరిగినటువంటి ఏదైతే ఇబ్బంది ఉందో, అంటే సకాలంలో వర్షాలు పడలేక ఇబ్బంది పడుతున్న నియోజకవర్గాల్ని దృష్టిలో పెట్టుకొని సింగనమల నియోజకవర్గానికి ముందస్తుగానే అడ్వాన్స్గా మనం నీళ్ళు ఇస్తాము అనే ఒక నిర్ణయం తీసుకోవడము చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు ప్రజలందరూ.